ఓటు అమ్ముకునే రోజులు పోయి బాధ్యతతో ఓటేసే రోజులు వచ్చాయంటున్నారు వరంగల్ యువకులు. ఖానాపురం మండలం ధర్మారావుపేటలో స్థానిక ఎన్నికల సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వారిని ఎన్నుకొని సంక్షేమానికి బాటలు వేయాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఆస్తులను అమ్ముకొని అప్పులు చేసి ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని అన్నారు. గెలిచిన వారు సైతం అభివృద్ధి చేయడం లేదన్నారు. కావున గ్రామ ప్రజలంతా ప్రలోభాలకు గురి కాకుండా గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వారిని గెలిపించాలని కోరారు.
దాదాపు రెండు వందలకు పైగా ఓటర్లు నమోదు చేసుకున్నారు. మేము ఎటువంటి ప్రలోభాలు లేకుండా డబ్బులు తీసుకోకుండా ఓటేస్తాం, మాకు గ్రామ అభివృద్ధి కావాలి, మా సంక్షేమం కావాలని ముందుకు తీసుకోవడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ఒక ప్రమాణ పత్రం కూడా తీసుకోవడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థితోని సర్పంచ్ అభ్యర్థితోని ఎవరైతే మేము డబ్బులు తీసుకోకుండా ప్రలోభాలకు గురి కాకుండా ఓటేస్తామన్నామో ఒక ప్రమాణ పత్రం తీసుకుంటున్నాం. అదే రకంగా వారికి ఒక డోర్ పోస్టర్ కూడా ఇచ్చి మా ఇంటికి రాకండి, ఐదేళ్ళు మాకు అభివృద్ధి కావాలి తప్ప మాకు డబ్బులు వద్దు, మీ ప్రలోభాలు వద్దు అని చెప్పేసి డోర్ పోస్టర్ వేసుకోవడం జరుగుతుంది.